ఆ వెనక వైపున మిర్రర్లో చూస్తున్నాడు. ప్రియులారా, నేను చెప్తున్నాను, ఈ రోజున ఆ భారాన్ని ఎవరు దించలేకపోతున్నారు, దింపుకోలేకపోతున్నారు. దించనంటుందామే, అమ్మా నీకు భారము లేకుండా నిన్ను నీ యొక్క మూటను మోయడానికి నేను కారెక్కించుకున్నాను తల్లి. తల్లి, ఆ మూట భారము కారే మోస్తుంది, నిన్ను కూడా నా కారే మోస్తుంది. ఇక ఆ మూట కిందకి దింపమ్మంటే నేను దింపునంటుంది. ఈ రోజున ఆ సులువుగా చిక్కులు పెట్టే ఆ పాపాన్ని ఒప్పుకోలేనటువంటి స్థితిలో ఉంటున్నాము. చాలా మంది ఒప్పుకోలేని స్థితిలో ఉంటున్నాం, దాన్ని విడిచిపెట్టలేని స్థితిలో ఉంటున్నాం. ప్రభువుకి అప్పగించు, నీ భారములన్నీ తొలగించేవాడు ఆయనే, రూపుమాపేవాడైనే, నిన్ను స్థిరపరిచేవాడైనే, నిన్ను బలపరిచేవాడు కూడా ఆయన. అందుకని ఆయన అంటాడు, నా యొద్దకు రండి, మీకు నేను విశ్రాంతిని కలుగ చేస్తాను. తీసివేసుకోవాలి పాప భారం. ఈ రోజున మనం పశ్చాత్తాపపడటానికి దేవుని సన్నిధిలో ఏర్పాటు చేసుకునే కూడికలు ఇవి. ఉల్లాసముతో ఏదో ఉడుకు రక్తముతో కాదు మనం వచ్చేది, ఏదో మనము కొంతకాలము గడిపి కొంతకాలం వచ్చే పరిస్థితి కాదు. తీర్మానం చేసుకోవాలి, యథార్థముగా ఒక తీర్మానం చేసుకోవాలి. దేవుని సన్నిధిలో మనం ఒక తీర్మానం చేసుకుని రావాలి. ఇవాళ శనివారం ఉపవాస కూడిక. దేని పని దాంది 8:30 వరకు కూడుకుంటుంది అంతే. దాంట్లో ఏ కార్యక్రమం వచ్చినా ప్రభు నడిపించుకుంటాడు. మహిమ కలుగునుగాక. హల్లెలూయా. చాలా మంది నాకు ఫోన్లు చేస్తూ ఉంటున్నారు, అయ్యా ఈరోజు ఆల్ నైట్ ప్రేయర్ ఏమో మాకు చుట్టాలు వచ్చారు, అయ్యా ఈరోజు శనివారం ఉపవాస కూడికేమో మాకు బంధువులు వచ్చారు. నేనేం చేస్తాను, నీకు ఇష్టమైతే మాని, నాకు ఫోన్ చేయడం ఎందుకు? ప్రియులరా, నా గురించి కాదు మీరు వచ్చేది, ఎవరి కోసం వస్తున్నారు? మీరు దేవుని కోసం వస్తున్నారు. ఆయన నీ సమస్తమైనటువంటి ఆ పాప బంధకాల నుండి విడుదల చేసేది దానియేలు కాదు, ఎవరండి? దేవుడు. ఆయన నమ్ముకున్నావు, ఆయన దగ్గరకు వచ్చావు, ఆయన దగ్గరకు నిన్ను చేర్చడానికి ఉన్నాను. కానీ నేనెంత మాత్రమును మీ భారాలని సులువు చేసేవాడిని కాదు. నీ నా భారాన్ని తీసేవాడు ఆయనే. ఎవరండి? ఆయనే. చాలా తెలివైన వాళ్ళండి. అందుకని అంటున్నాను, మితిమీరిన విశ్వాసము కూడా ఆటంకమేనంటే ఇది. భక్తిలో కొనసాగించకుండా ఆటంకపరిచేది ఏంటంటే మితిమీరిన విశ్వాసము, మితిమీరినటువంటి భక్తి.
నేను అనే అహంకారము, నేను అనే అహంకారము, ఇవన్నీ కూడా మనం దేవుని మందిరంలో తీసివేయబడాలి. దేవుడు ఒక మాదిరిగా భూలోకానికి వచ్చి ఆ మాదిరి చూపించి వెళ్ళాడు. ఇదిగో మీరు కూడా అలాగున మీరు నడుచుకోవాలి. మర్చిపోతున్నాం, దేవునికి ఉన్నటువంటి వినయం మర్చిపోతున్నాం, దేవుడు మనకి ఇచ్చినటువంటి మాదిరిని మర్చిపోతున్నాం. పేరుకు మాత్రమే క్రైస్తవులం, కానీ తగిన నడక లేదు, తగినటువంటి ప్రవర్తన లేదు. అలాంటి పరిస్థితుల్లో దేవుడు మనకి ఏ విధముగా న్యాయం చేయగలడో, గదాయింపుతో మనం ఉండకూడదు, గదాయించే పరిస్థితుల్లో మనం ఉండకూడదు, దౌర్జన్యపు మాటలతో మనం ఉండకూడదు. ప్రియులరా, అది నీకు చేతకాని పని. వినయము, విధేయత, దయాళత్వము, మంచితనము, సాత్వికము, ఇవి మన ప్రభు నేర్పించాడు. మన మందిరములో ఉన్న ప్రతి ఒక్కరికి ఇవి కలిగి ఉండాలి. స్తోత్రం చెప్పండి అందరూ, హల్లెలూయా. హెబ్రీ పత్రిక 5వ అధ్యాయం 8వ వచనం మనం ముగించేసుకుందాం. మందిరములో మనం అందరము చేతులెత్తి ప్రార్థించవలసిన సమయం వచ్చింది. హల్లెలూయా, హల్లెలూయా. శ్రేష్టమైనటువంటి సమయం ప్రభుకు అప్పగించేసుకుందాం. నీవు కన్నీరు కార్చి నీ పాపముల నిమిత్తము ప్రాయశ్చిత్తం పడి ఏడ్చే సమయం దగ్గరకు వచ్చింది. చదవండి హెబ్రీ పత్రిక 5వ అధ్యాయం 8వ వచనం నుంచి. ఆయన ఒక కుమారుడయుండి తాను పొందినటువంటి శ్రమల వలన ఏంటండి ఏమి నేర్చుకున్నాడంట చెప్పండి? ఈ రోజున శ్రమ పడటానికి వీలు లేదు ఎవరికైనా, శ్రమ పడకుండా వచ్చేయాలన్నీ. అందుకనే గ్యాస్తో సహా ఏమండి, ఆ యొక్క కుక్కర్తో సహా ఏమండి, మిక్సర్తో సహా ఇక సందికల మీద పోటు పొడిసి ఏమండి రుబ్బే పరిస్థితులు లేవు. అందరూ తేలిక పనులు నేర్చేసుకున్నారు. శ్రమ పడటం లేదు. ఆ శ్రమ పడి ఆ కాలాలు గడిపినట్టు వాళ్ళకి శ్రేష్టమైన ఆరోగ్యాలు పొందుకున్నారు ఆనాడు. ఈ రోజున శ్రమ లేకుండా చూడండి, యేసు ప్రభు పడినటువంటి శ్రమల ద్వారా ఏమి నేర్చుకున్నాడంట? విధేయత. ఇప్పుడు విధేయత అనేది దేంట్లోంచి వస్తుంది? నువ్వు శ్రమ పడి యేసు క్రీస్తు లాగా నీవు ప్రవర్తించినట్లయితే విధేయత అనేది నీవు నేర్చుకుంటావు. కనుక నువ్వు విధేయురాలుగా విధేయుడిగా ఉండాలనంటే యేసు ప్రభువును మాదిరిగా పెట్టుకోవాలి. ఈ రోజు నువ్వు చూసేది యేసు ప్రభువుని చూసుకోవాలి, కానీ సేవకుడిని కాదు, పాస్టర్ గారిని కాదు. నువ్వు మోడల్గా ఎవరిని చూసుకోవాలంటే నువ్వు మోకరిస్తే యేసు కనిపించాలి, నువ్వు ప్రార్థన చేస్తే యేసు కనిపించాలి, నీ మనసులో ఆయనే ఉండాలి.
అలాంటి తత్వం మనం కలిగి ఉండి ఈ రాత్రి మనము చేతులెత్తితే దేవుడు మనకు ప్రతిఫలము ఇవ్వబోతున్నాడు. స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా చెప్పండి, దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. దయచేసి నేను చెప్తున్నాను, ఈ రాత్రి వచ్చినట్టు వారు నిజంగా చాలా శ్రేష్టమైన వారు. ఫిల్టర్ చేయబడే పరిస్థితి మనకు ఉండకూడదు. ఫిల్టర్ చేసే పరిస్థితికి మనం రాకూడదు. ఫిల్టర్ చేసే విధానం మనకు ఉండకూడదు. రోజు రోజుకి నీ విశ్వాసాన్ని పెంచుకుంటూ పోవాలి. రోజు రోజుకి నీ విశ్వాసాన్ని ముందుకు పంపించుకుంటూ పోవాలి. రోజు రోజుకి కూడా, రోజు రోజుకి కూడా, రోజు రోజుకి కూడా. హల్లెలూయా. 21 రోజు రావడానికి ముందుగా మీ అందరికీ చెప్పాను, మన ఇంటికి చుట్టమోరను వస్తే కొట్టు పంపించమని. మన ఇంటికి ఎవరైనా బంధువులు వస్తే చిప్పియాలి. ఒక రోజు నిన్ను ఆదరించిన వారు ఎవరు? నిన్ను పోషించింది ఎవరు? నిన్ను ఆదుకున్నది ఎవరు? దయచేసి ఆయన సమయాన్ని నువ్వు బంధువులకి ఇవ్వకూడదు, బంధువులకి ఇవ్వకూడదు. నేను చెప్తున్నాను, ఎంతో కాలం నుంచి మనం ప్రార్థన చేసుకుంటూ వస్తున్నాం. ఈ ఆటంకాలన్నీ తొలగించి శ్రేష్టమైనటువంటి భక్తి నేను కొనసాగడానికి 21 రోజు నాకు ఇవ్వండి నాయనా అని ప్రార్థన చేసుకోవాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా. హల్లెలూయా చెప్పండి, దేవునికి స్తోత్రం చెప్పండి. రాత్రి చెప్పాను, ఈ ప్రార్థన చేయకుండా నిన్ను ఆటంకపరిచే విషయాలు మరొకసారి మీరు జ్ఞాపకము చేసుకుంటూ అవి నా జీవితంలో ఉన్నాయేమో, నన్ను కంట్రోల్లో పెట్టు నాయనా అని చెప్పి మనం ప్రార్థన చేసుకోవాలి. మన సమయాన్ని దేవునికి అప్పగించుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగునుగా. మన సమయాన్ని దేవునికి అప్పగించేయాలి. మనము ఏదైతే నియమించుకున్నామో ఆ నియమించుకున్న సమయము ఖచ్చితంగా దేవునికి అప్పగించు. అప్పుడే నువ్వు ధన్యుడువు, ధన్యురాలు అయిపోతావు. స్తోత్రం చెప్పండి. హల్లెలూయా చెప్పండి, దేవునికి స్తోత్రం చెప్పండి. కనుక దయచేసి మనము హెబ్రీ పత్రిక 4వ అధ్యాయం 15వ వచనంలో చదువుకుని ఈ వాక్యాన్ని ముగించేసుకుందాం. మన ప్రధాన యాజకుడు అయినటువంటి యేసుక్రీస్తు మన బలహీనతల యందు మనతో సహానుభవము లేనివాడు కాడు, గాని సమస్తమైన విషయములలో మన వలనే శోధింపబడినను ఆయన ఎలా ఉన్నాడంటండి, పాపము లేనివాడుగా ఉన్నాడు. ఈరోజు మనము పాపమనే భారాన్ని మోసుకుని తిరుగుతూ ఉన్నాం, శ్రమ పడుతున్నాం, ఇబ్బంది పడుతున్నాం. అందుకనే మనము ఈ పాపమనే భారాన్ని తొలగించు ప్రభువా, ఇదిగో ఈ రాత్రి నేను ఒప్పుకుంటున్నాను, నా జీవితాన్ని శుద్ధి చేయండి, నా హృదయాన్ని శుద్ధి చేయండి అని మనం అంగలార్చవలసినటువంటి సమయం ఇది. వేదనతో దుఃఖముతో మనం ప్రార్థన చేయవలసినటువంటి సమయం.
కనుక దయచేసి మనమందరము కూడా లేచి నిలబడదాం. కొద్దిసేపు మనము దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ఆ బయటకు వచ్చిన వాళ్ళందరూ కూడా లోపలికి వచ్చేయండి. దేవుని మందిరములో లేచి నిలబడి నీ రెండు చేతులు పైకెత్తితే చాలు. నువ్వు రెండు చేతులు ఈ రోజు నువ్వు మందిరంలో చేతులు పైకెత్తితే చాలు, పరిశుద్ధత కలిగించేవాడు దేవుడు. నీ పాపములన్నీ కూడా శుద్ధీకరించే దేవుడు, నీ అతిక్రమములన్నీ తుడిచివేసే దేవుడు. ఇక ఎన్నటికీ కూడా వాటిని జ్ఞాపకము చేసుకోననే గొప్ప దేవుడు మన దేవుడు. రండి, అందరూ లోపలికి వచ్చేయండి. దయచేసి అందరము కూడా చేతులెత్తి ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, ఈ రాత్రి నాయనా 21 రోజు ఉపవాస కూడికల్లో రెండవ రోజు నాయన నన్ను సజీవ లెక్కలో ఉంచి ఆత్మీయ విశ్వాసముతో నన్ను బ్రతికించి నీ మందిరములో నిలిపినందుకు నీకు వందనాలు స్తోత్రాలు ప్రభువా అని నువ్వు రెండు చేతులు పైకెత్తి దేవునికి స్తోత్రము చెల్లించు. నువ్వు రెండు చేతులు పైకెత్తి దేవునికి స్తోత్రము చెల్లించు. హల్లెలూయా, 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 హల్లెలూయా. అందరూ ప్రార్థన చేయండి. ప్రతి ఒక్కరు కూడా వ్యక్తిగతంగా ఎవరికి కాదు కానీ, మైకిచ్చి ప్రార్థన చేయడం కాదు కానీ, ఎవరికి వారే ఎవరికి వారే ఈ మందిరములో వచ్చి ప్రార్థన చేస్తే ఆయన ఆలకించబోతూ ఉన్నాడు. ఈ పరిశుద్ధమైన స్థలములో వచ్చి ప్రార్థన చేస్తూ ఉండగా ఆయనని మనవైన ఆలకించబోతూ ఉన్నాడు. 21 రోజు నువ్వు ప్రతిపాదించుకున్నటువంటి ఈ ఉపవాస కూడికలు దేవుని కరముగా మార్చబోతూ ఉన్నాడు, ఆశీర్వాదకరంగా మార్చబోతూ ఉన్నాడు. మొదటి రోజు నువ్వు దీవించబడ్డావు, నువ్వు ఆశీర్వదించబడ్డావు, అది నీకు తెలియటం లేదు, అది నీకు తెలియటం లేదు. రెండవ రోజు మరి ఒక ఆశీర్వాదముతో నిన్ను నింపబోతూ ఉన్నాడు. నా జీవితంలో ఈ రోజు గొప్ప కార్యము చేశాడు. నా జీవితంలో ఈ రోజు ఒక గొప్ప కార్యము, ఒక మహిమకరమైన కార్యము దేవుడు చేశాడు. నెమ్మదినిచ్చాడు, ప్రశాంతతనిచ్చాడు, శ్రేష్టమైనటువంటి ఆలోచన కలిగిన మాటలు ఇచ్చాడు. అంతే చాలమ్మా, అంతే చాలమ్మా. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా మీకు స్తోత్రములు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం నాయన, స్తోత్రం నాయన. హల్లెలూయా, హల్లెలూయా. అందరూ అందరూ అంగలార్చండి. మీ రెండు చేతులు పైకెత్తండి, మీ రెండు చేతులు పైకెత్తండి. హల్లెలూయా. నీ చేతితో నన్ను పట్టుకో, నీ ఆత్మతో నన్ను నడుపు, శిల్పి చేతిలో శిలను నేను అనుక్షణము నన్ను చెక్కుము, శిల్పి చేతిలో నన్ను చెక్కుము, అనుక్షణము నన్ను చెక్కుము. సంచరించిన భయము లేదు, అంధకార లోయలునా సంచరించిన భయము లేదు. నీ వాక్యం శక్తి గలది, నీ వాక్యం శక్తి గలది, నా త్రోవకు నిత్య వెలుగు. నీ వాక్యం శక్తి గలది, నా త్రోవకు నిత్య వెలుగు. నీ చేతితో నన్ను పట్టుకో, నీ ఆత్మతో నన్ను నడుపు, నీ చేతితో. అందరూ అందరూ నన్ను నడుపు, శిల్పి చేతిలో కొయ్యను నేను అనుక్షణము నన్ను చెక్కుము, శిల్పి చేతిలో కొయ్యను నేను అనుక్షణము నన్ను చెక్కుము. ప్రార్థన చేసుకోండి. అందరూ చేతులు ఎత్తండి పైకి, అందరూ చేతుల పైకి ఎత్తండి. ఎవరికి వారే నీ పాప స్థితిని, నీ అతిక్రమములు సమస్తము కూడా దేవుని ఎదుట ఒప్పుకొని తెరవలసింది. దయచేసి 21 రోజు ఒక తీర్మానం మనం తీసుకున్నాం. మన జీవితానికి ఆశీర్వాదకరమైన మెట్టు, దీవెనకరమైనటువంటి దినాలు ఇవి. దయచేసి నీ ప్రాణమునకు ఆయాసము కలగకుండగా నిత్యము కూడా నీ ప్రాణమునకు నెమ్మదిని కలగజేసే దినాలు ఇవి. దయచేసి నోరు తెరిచి, ప్రభువా నన్ను రక్షించుకో నాయనా. ప్రభువా, అయా నీ మందిరములోకి వచ్చానయ్యా. 21 రోజు నా తండ్రి అయా మానకుండగా విశ్వాసముతో భక్తితో నీ మందిరములో ప్రార్థించే ధన్యతను నాకు ఇచ్చినందుకు వందనాలు ప్రభువా. చీకటి శక్తులను, అంధకార శక్తులను యేసు నామములో బంధించు ప్రభువా అని ప్రార్థన చేద్దాము. ఓ భయంకరమైనటువంటి చీకటి శక్తులు మనల్ని అలుముకుంటున్నాయి. భయంకరమైనటువంటి ఆటంకాలు మనకు వస్తూ ఉన్నాయి. భయంకరమైన శోధనలు, భయంకరమైనటువంటి వేదనలు, వాటన్నిటిని తొలగించండి అయ్యా, వాటన్నిటిని తొలగించండి అయ్యా. ఎవరికి వారే ప్రార్థన చేయండి, ఎవరికి వారే ప్రార్థన చేయండి. ఒక తీర్మానం తీసుకోండి. ప్రభువా, ఈ 21 రోజు నా తండ్రి అయ్యా నీ మందిరంలోకి వస్తానయ్యా, నా స్థితిని మార్చి నా కుటుంబాన్ని ఆశీర్వదించు నాయన. అయ్యా నేను ఇచ్చే వాగ్దానమును బట్టి అయ్యా నా కుటుంబంలో ఉన్నటువంటి చిక్కులు తీసివేయండి అయ్యా. అయ్యా నా కుటుంబంలో ఉన్నటువంటి అప్పుల భారమును తొలగించండి అయ్యా. నలిగిపోతున్నానయ్యా, అయ్యా ప్రార్థించలేకపోతున్నానయ్యా. అయ్యా ప్రార్థిద్దామంటే అవే గుర్తుకొస్తున్నాయ్యా. అప్పులు కనపడుతున్నాయ్యా, అప్పులు కనపడుతున్నాయ్యా, ప్రార్థించలేకపోతున్నాను. నా పాపము నా కంటికి కనిపిస్తుందయ్యా, నా పాపము నాకు గుర్తుకొస్తుందయ్యా, నేను ప్రార్థించలేకపోతున్నానయ్యా. అయ్యా అయ్యా అని ప్రతి వారు కూడా ప్రార్థన చేసుకోండి, ప్రార్థన చేసుకోండి. అందరూ కూడా, అందరూ కూడా, అందరూ కూడా అంగలార్చండి. దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకోండి, దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకోండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసు రాజా. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఘోర పాపిని నేను తండ్రి, పాప ఊబిలో పడి ఉంటిని. ఘోర పాపిని నేను తండ్రి, పాప ఊబిలో పడి ఉంటిని. లేవనెత్తుము, శుద్ధి చేయుము, లేవనెత్తుము, శుద్ధి చేయుము, పొందనేమో నీదు ప్రేమను. లేవనెత్తుము, శుద్ధి చేయుము, పొందనేమో నీదు ప్రేమను. నీ చేతిలో నన్ను చెక్కుము, నీ ఆత్మలో నన్ను నడుపు, నీ చేతితో నన్ను పట్టుకో, నీ ఆత్మతో నన్ను నడుపు. శిల్పి చేతిలో కొయ్యను నేను, అనుక్షణము నన్ను చెక్కు. అందరూ పాడదాం. శిల్పి చేతిలో కొయ్యను నేను, అనుక్షణము నన్ను చెక్కుము. నీ చేతితో, నీ ఆత్మతో నన్ను నడుపు. అందరూ, అందరూ పాడాలమ్మ, అందరూ. నన్ను నడుపు, శిల్పి చేతిలో శిలను నేను, అనుక్షణము నన్ను చెక్కుము. శిల్పి చేతిలో శిలను నేను, అనుక్షణము నన్ను చెక్కుము. అందరూ కూడా ప్రార్థన చేయండి. అందరూ కూడా చేయండి అమ్మా, ప్రార్థించి ప్రభువుని అడగండి. అయ్యా, నేను ఘోరమైన పాపిని నాయన. అయ్యా, నా అతిక్రమములు ఏ మనుష్యుడు కూడా విడుదల చేయలేడయ్యా. ఏ మనుష్యుడి వల్ల పరిశుద్ధపరచలేవు నా తండ్రి. అయ్యా, నా హృదయమును సంతోషపరిచేవాడవు నీవే, నా హృదయమును కడిగేవాడవు నీవే. అయ్యా, అయ్యా, రండి, నా యొద్దకు రండి, మీ భారమును నేను తొలగిస్తానంటున్నాడు. ఆయన చెబుతూ ఉన్నాడు, మీ ప్రతి విధమైన భారములు ఆయన తొలగించబోతూ ఉన్నాడు. ఈ రెండవ రోజులో నా ప్రభువు గొప్ప కార్యము నీ కుటుంబములో చేయబడును గాక. ఈ రెండవ రోజులో ఒక ఆశ్చర్యమైన క్రియ నువ్వు కన్నులారా చూడబడును గాక. యేసు నామములో జరుగును గాక. యేసు నామములో జరుగును గాక. అంధకార లోయలోన సంచరించిన లేదు, అంధకార లోయలోన సంచరించిన భయము లేదు. నీ వాక్యం శక్తి గలది, నా త్రోవకు నిత్య వెలుగు. నీ వాక్యం శక్తి కలది, నా త్రోవకు నిత్య వెలుగు. అవును, నీ చేతితో
నన్ను పట్టుకో నీ ఆత్మతో, నన్ను నడుపు.
ఆమేన్.
నీ చేతితో నన్ను పట్టుకో, నీ ఆత్మతో నన్ను నడుపు. శిల్పి చేతిలో శిలను నేను, అనుక్షణము నన్ను చెక్కుము. శిల్పి చేతిలో శిలను నేను, అనుక్షణము నన్ను చెక్కుము.
ప్రభువుని అడిగావు, అయితే నీ జీవితాన్ని ప్రభువుకు అప్పగిస్తావా? ప్రభువుని ఆశ్రయించావు, ప్రభువుని అడుగుతున్నావు. నీ దోషములేంటో, నీ అతిక్రమములేంటో, నీ సమస్తాన్ని కూడా ఆ యేసుకు అప్పగించే సామర్థ్యత నీకుందా? పేరుకు మాత్రమే నోరు తెరిచావా తల్లి? పేరుకు మాత్రమే జీవిస్తున్నావేమ్మా? దయచేసి మెలకువ కలిగి మనము దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దామా? ప్రార్థన చేద్దామా అందరము? ప్రార్థన చేద్దాం అందరము. ఆమేన్. హల్లెలూయా, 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 హల్లెలూయా. తల్లి, ఎవరు నిర్లక్ష్యం చేయొద్దు. ఇది శ్రేష్టమైనటువంటి సమయం. దేవుడు ఆశీర్వదించి మనకిచ్చినటువంటి సమయాలు ఇవి. 21 రోజు దీవెనకరమైన రోజులే, ఆశీర్వాదకరమైన రోజులే. మనం ఎప్పటి నుండో ప్రార్థన చేస్తున్నాం. ప్రతిరోజు 21 రోజులు, ప్రతిరోజు దేవుడు నీకు సహాయం చేసే రోజు. ఆ సహాయం ఏంటో ప్రభుని అడుగుతావా? ఆ అవసరం ఏంటో ప్రభుని అడుగుతావా? నీ కోరికలను సిద్ధింప చేయగలవాడాయనే, నీ సమస్తాన్ని నెరవేర్చేవాడాయనే. తల్లి, అవకాశం మీకు దొరికింది. వ్యక్తిగతంగా, వ్యక్తిగతంగా నీవు ప్రభుతో మాట్లాడు. వ్యక్తిగతంగా నీవు ప్రభుతో మాట్లాడు. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం. అయ్యా, అయ్యా, నన్ను మీరు జ్ఞాపకము చేసుకోండి అయ్యా. అయ్యా, నన్ను మీరు జ్ఞాపకము చేసుకోండి. ఈ మంద మీద కనికరం ఉంచండి నాయన. ఈ చిన్న మంద పైన నీ కనికరం ఉంచిన తండ్రి. అయ్యా, మీ జ్ఞానం ఇచ్చి ఈ మందను నడిపించే ధన్యతను నాకు అనుగ్రహించండి ప్రభువా. నా ప్రతి విధమైనటువంటి ద్వేషములు, అసూయలు, ఓ మత్సరములు యేసు నామములో తొలగిపోవును గాక. యేసు నామములో తొలగిపోవును గాక. ప్రతి వారము దేవుని సన్నిధిలో ఒప్పుకుందాం. ప్రతి వారము, ప్రతి వారము కూడా దేవుని సన్నిధిలో ఒప్పుకుందాం. హల్లెలూయా.
ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. ఈ రెండవ రోజు కూడికను ముగించబోతూ ఉన్నాం. ఈ రెండవ రోజు ముగించబోతూ ఉన్నాం. దేవుని దగ్గర ఒక్క గంట మనం దేవునికి అప్పగించాం. అయ్యా, ఈ శ్రేష్టమైనటువంటి ఈ 60 నిమిషాలు ప్రభువా, నా జీవితానికి ధన్యకరమైన నిమిషాలు ప్రభువా, ధన్యకరమైన గడియ ప్రభువా. ఈ గడియలో నా తండ్రి నన్ను ఆశీర్వదించండి అని ఎవరి కారి ప్రార్థన చేసుకోండి. మీ అందరి నిమిత్తము నేను ప్రార్థన చేయబోతూ ఉన్నాను. పరిశుద్ధుడా, ప్రేమగల దేవా, నీకు స్తోత్రాలు ప్రభువా. ఆరంభ దినము మొదలుకొని ప్రభు మీరు మాతో ఉండి శ్రేష్టమైనటువంటి మాటలు మీరు మాకు అందించి బలపరిచావు నాయనా. తిరిగి నాయనా మా జీవితం ఎలాంటిదో మీకు సమర్పణ చేసుకోవడానికి అయ్యా మేము అంగలార్చినటువంటి వేదన, అంగలార్చినటువంటి అంగలార్పులు ఎన్ని విషయాలు ప్రభా నీ బిడ్డలు పెట్టారో నాయన, ఎన్ని విషయాల కొరకైతే ప్రార్థన చేశారో యేసు నామములో అవన్నీ కూడా దేవుడు జరిగించునుగాక. యేసు నామములో నాయన ముద్ర వేయమని అడుగుతున్నాను నాయన. రెండవ రోజులో మీ దీవెన ఆశీర్వాదములు వారి బిడ్డ మీదకి దిగునుగాక, వారి కుటుంబాల మీదకి దిగునుగాక, వారి పిల్లల మీదకి దిగునుగాక, వారి సంతతి మీదకి దిగునుగాక. దీవెనలతో నింపి మమ్మల్ని ఆశీర్వదించమని నాయనా. మరలా తిరిగి నా తండ్రి మూడవ రోజు ఒక గంట సేపు మందిరములో తల వంచి ప్రార్థించే ధన్యతను మాకందరిగా దయచేయమని, వచ్చిన బిడ్డలందరి యొక్క శ్రేష్టమైనటువంటి మనవులు మీరు ఆలకించి వారందరికీ ప్రతిఫలము మీరు ఇస్తున్నారని నమ్మకంతో విశ్వాసముతో యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, సమాధానము ప్రభువా నీ కృపా మీ దీవెన ఆశీర్వాదములు ఈ రెండవ రోజులో నీ బిడ్డలందరూ కూడా నా తండ్రి నీ మందిరములో వచ్చి ప్రార్థించినటువంటి మనవులన్నీ మీరు ఆలకించి ప్రతిఫలము దయచేయమని యేసయ్య నామమును బట్టి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం. ప్రభుయేసు నామం సంపూర్ణ వాదిక్రియలంతలే మగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. మరలా రేపు 7:30.